నామినేషన్ల ప్రక్రియ రెండవ రోజు కొనసాగింది. karimnagar కలెక్టరేట్లో ఈ పార్లమెంటుకు ఒక నామినేషన్ దాఖలైంది. బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ తరపున ఆ పార్టీ నేతలు నామినేషన్ను దాఖలు చేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి పమేలా సత్పతికి బీజేపీ బృందం నామినేషన్ పత్రాలు అందజేసింది. మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ, బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, బండ రమణారెడ్డి, ప్రతాప రామకృష్ణ, మాజీ మేయర్ శంకర్ పాల్గొన్నారు. మూడంచెల భద్రతా వ్యవస్థను కట్టుదిట్టంగా ఏర్పాటు చేశారు పోలీసు అధికారులు. టౌన్ ఏసీపీ నరేందర్ నేతృత్వంలో బందోబస్తు నిర్వహిస్తున్నారు. జిల్లా కలెక్టర్ వెంట అదనపు కలెక్టర్లు ప్రఫుల్ దేశాయ్, లక్ష్మీకిరణ్, ట్రైనీ కలెక్టర్ అజయ్ యాదవ్, karimnagar, హుజురాబాద్ ఆర్డీఓలు మహేశ్వర్, రమేష్ బాబు పాల్గొన్నారు.
ఈ karimnagar జిల్లాలో ఉండి ఇక్కడ టీఆర్ఎస్ నాయకులతోటి కుమ్మక్కై పక్క జిల్లాలకు పోయినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అవాకులు చెవాకులు, ఒక మంత్రిగా ఉండి అవాకులు చెవాకులు అబద్ధాలు ప్రచారం చేస్తూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా అతనికి పిచ్చి పట్టిందని, ఆయనకు ఏమైందన్నటువంటి సందేహంలో ఇలా కార్యకర్తలందరూ కూడా ఉన్నారు. వారికి పొన్నం ప్రభాకర్ అన్న జర ఒకసారి హాస్పిటల్ పోయి చూసుకుంటే మంచిదని చెప్పి మేము కూడా సలహా ఇస్తున్నాం భారతీయ జనతా పార్టీ karimnagar జిల్లా పక్షాన. మీరు మీరు ఇలా బండి సంజయ్ కుమార్ గారు ఏం చేసిరని చెప్పి నిన్న జరిగినటువంటి ఈ అసెంబ్లీ వారి సమావేశాలు కానీ ఎప్పటి కూడా అస అసత్యపు ఆరోపణలు చేస్తూ మీరు ప్రజల్ని ఏదో నమ్మిద్దాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ బండి సంజయ్ కుమార్ గారు మీకు అందరికీ karimnagar ప్రజలందరూ కూడా తెలుసు, ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యుడిగా పన్నెండు వేల కోట్ల రూపాయల పైగా నిధులు తీసుకొచ్చి మీకు కళ్ళు కనబడతలేవా అని చెప్పి మేము దాన్ని కూడా I specialist దగ్గర కూడా పోతే మంచిదని చెప్పి పొన్నం ప్రభాకర్ గారికి కాంగ్రెస్ నాయకులకు.